అదివో అదివో అల్లదివో శ్రీహరివాసము. అదివో అల్లదివో శ్రీహరివాసము. పదివేలు శేషుల పడగలమయము. అదివో అల్లదివో శ్రీహరివాసము. పదివేలు శేషుల పడగలమయము.
Hello my dear YouTube family, ఎలా ఉన్నారు అందరూ?
అదివో అల్లదివో శ్రీహరివాసము.
నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ అయితే చేసేయండి. మేము రాత్రి సెవెన్ థర్టీ ఆ టైంకి వెళ్ళాం గుడికి. రేపు శనివారం కదా అని వాళ్ళన్నీ శుభ్రాలు అవి చేసుకుంటున్నారు. మేమైతే పక్కన ఒక చిన్న పార్క్ ఉంది గుడిలోనే. గుడి ప్రాంగణం చాలా పెద్దది. గుడిలోనే పిల్లలు ఆడుకుంటారని చెప్పి ఉయ్యాల, స్లైడర్, ఇంకా వాళ్ళకి సంబంధించినవన్నీ పెట్టారు. చాలా బాగుంటుంది ఇక్కడ. పిల్లలు కూడా హ్యాపీగా ఆడుకుంటూ చూసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఒక చిన్న కప్ప పిల్ల గెంతాలా వద్దా అని ఆలోచిస్తుంది. ఇదిగోనండి, ఇదే ప్రాంగణంలో ఇదొక్కటి విష్ణుమూర్తి విగ్రహం ఉంటుంది, రాముల వారి విగ్రహం ఉంటుంది. ఆ ప్రాంగణంలో ఎన్ని రోజులు అనుకుంటా, నూట ఎనిమిది రోజులు కంటిన్యూగా హరే రామ హరే కృష్ణ భజనలు చేశారు. పిల్లలైతే అస్సలు తగ్గట్లేదు ఆడుకోవడంలో. మనం ఎందుకు తగ్గుదామని మనం కూడా ఆడేసుకుంటున్నాం. బాయ్.